రైతన్న నమస్కారం అన్న అందరికీ. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న, కొంచెం సపోర్ట్గా ఉండిద్ది. కాసే పత్తిని పీకేసి పొగాకులో కాసులు చూద్దాం అనుకుంటే చివరికి పొగాకు పంటలో పొగమల్లె వచ్చింది. ఇక్కడ చూడొచ్చు, పొగమల్లె అంటారు దాన్ని. ఇది ఈ పొగమల్లె వస్తే పొగాకు బరువు రాదు, అంటే పొగాకు కాటాకి రాదు. ఒక రైతన్న చెప్పారు, నీళ్లు పెడితే పొగమల్లె పోయిద్ది అని. కానీ నీళ్లు పెట్టినా పొగమల్లె పోలేదు. నీళ్లు పెట్టాం, ఇక్కడ చూడొచ్చు మీరు, నీళ్లు పెట్టాం అయినా పొగమల్లె పోలేదు. పొగమల్లెకి ఏమన్నా మందు ఉందన్న? ఈ పంట వేసి ఒక డెబ్బై రోజుల పైన వచ్చింది. డిసెంబర్ రెండు వేశారు నాటు. కానీ పెరుగుదల మాత్రం పెద్దగా లేదు. ఎందుకంటే పొగమల్లె వచ్చిందని అనుకుంటున్నాం. ఇప్పుడు నాలుగు తొల్లు అయితే వేసాము, కానీ పెరుగుదల మోకాలంత ఎత్తే ఉంది చెట్టు. నీళ్లు పెడితే పోయిద్ది అనుకున్నాం, కానీ మీరు ఇక్కడ చూడొచ్చు, పోలేదు. ఏం చేస్తే పోయిద్దో అర్థం కావట్లేదు. ఇది తెలిస్తే చెప్పండి అన్న. అలాగే పొగమల్ల లేని చెట్టుకు చూడొచ్చు, ఈ ఆకులకి వైరస్ వచ్చింది, కాలీఫ్లవర్ ఆకుల్లా మారిపోయినాయి ఈ పొగాకు.